అందరికీ నమస్కారం. నా ఛానల్ని ఫాలో అవుతున్న వారికి, నన్ను ఎంకరేజ్ చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు. నాకు ఒక విషయం హ్యాపీగా అనిపించింది. ఏమిటంటే, నా వీడియోస్ చూసి ఒకరు నన్ను కాంటాక్ట్ అయ్యారు. ఆ వీడియోలో అతనికి ఒక నచ్చిన బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాడంట. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఆ బిజినెస్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూసి మీకు నచ్చితే బిజినెస్ చేయండి. లేదా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేస్తే మీరు కూడా వాళ్ళకు సహాయం చేసిన వారవుతారు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే, జీవితంలో సరైన గైడెన్స్ లేక, ఐడియాస్ తెలియక చాలామంది అక్కడే ఆగిపోతున్నారు. అలాంటి వారి కోసం మరియు జాబ్ చేస్తూ కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారి కోసం ఈ ఛానల్ చక్కగా సరిపోతుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం. అతను డిగ్రీ వరకు చదివాడు. కానీ జాబు మాత్రం రాలేదు. రోజులు గడిచే కొద్దీ ఇంట్లో ఒత్తిడి పెరిగింది. అప్పులు కూడా పెరుగుతున్నాయి. నగరానికి వెళ్ళి ప్రయత్నించాలనుకున్నాడు. కానీ అద్దె, ఖర్చులు భరించలేక గ్రామంలోనే ఉండిపోయాడు. ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏదైనా పని మొదలుపెట్టాలి అని. గ్రామంలో కూరగాయలు, సరుకులు మార్కెట్ నుంచి తెచ్చుకోవడం పెద్ద సమస్య. ఆటోలు అరుదుగా వస్తాయి. అప్పుడే అతనికి ఒక ఆలోచన వచ్చింది. తన దగ్గర ఉన్న పాత సైకిల్తో సరుకులు డెలివరీ చేయడం. మొదట ఊర్లోని 5 ఇళ్లకే సేవ మొదలుపెట్టాడు. ఉదయం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి ఇళ్లకు పంపిణీ చేసేవాడు. రోజుకు వచ్చిన డబ్బు చాలా తక్కువ, కానీ ఖర్చులు కూడా లేవు. మొదటి నెలలో లాభం అనిపించలేదు. కొందరు ఇది పని కాదు అన్నారు. అయినా అతను వినలేదు. కస్టమర్లకు సమయానికి సరుకులు ఇవ్వడం, తక్కువ ధరలో అందించడం మీద దృష్టి పెట్టాడు. నమ్మకం పెరిగింది. ఇళ్ల సంఖ్య 5 నుంచి 20కి పెరిగింది. సైకిల్ సరిపోక రెండో నెలలో ఒక పాత స్కూటీ కొనుగోలు చేశాడు. ఇక్కడే వ్యాపారం మారింది. వేగంగా సరఫరా చేయగలిగాడు. కూరగాయలతో పాటు పాలు, కిరాణా సరుకులు కూడా తీసుకెళ్లడం మొదలుపెట్టాడు. రోజుకు ఆర్డర్లు పెరిగాయి. ఆదాయం స్పష్టంగా కనిపించసాగింది. మూడో నెలలో ఒక సహాయకుడిని పెట్టుకున్నాడు. ఈరోజు అతను ఒక చిన్న లోకల్ డెలివరీ సర్వీస్ నడుపుతున్నాడు.
రోజు 100కు పైగా ఆర్డర్లు. నెలకు ఖర్చులు తీసేసిన తర్వాత సుమారు 80,000 నుంచి లక్ష వరకు ఆదాయం వస్తుంది. ఖాళీగా ఉన్న వ్యక్తి ఇప్పుడు తన సేవపై ఆధారపడే కస్టమర్లను సంపాదించాడు. చిన్న ఆలోచన, నిరంతర కృషి అతని జీవితాన్ని మార్చాయి. ఉద్యోగం లేకపోయినా, పెట్టుబడి తక్కువగా ఉన్నా, సమస్యను గమనించి పరిష్కారం చూపితే ఎలా స్థిరమైన ఆదాయం వస్తుందో ఈ కథ మనకు చెబుతుంది. సైకిల్తో మొదలైన ఈ ప్రయాణం నమ్మకంతో ఎదిగిన నిజమైన ఉదాహరణ. Thank you for watching.